అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 13 జిల్లాలను 26 జిల్లాలకు పెంచుతూ ఉగాది నుంచే కార్యకలాపాలను ప్రారంభించాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉందని చెప్పని తెలుస్తూ ఉంది. అందులో భాగంగా Tirupati కి సంబంధించి Tirupati ని జిల్లాగా ప్రకటించాలని చెప్పని, Tirupati జిల్లాగా ప్రకటించాలని చెప్పని మేమంతా కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా Tirupati లో కలెక్టరేట్ ఎక్కడ పెట్టాలి అని చెప్పేది దాని మీద చర్చ జరుగుతోంది కాబట్టి ప్రజలందరికీ కూడా నియోజకవర్గ Tirupati ప్రజలకే కాకుండా తూర్పు మండలాల్లో ఉన్నటువంటి Tirupati జిల్లా పరిధిలోకి వచ్చే అన్ని నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ఎందుకంటే అర్బన్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ Tirupati లోనే ఉంది కాబట్టి దానికి సమీపంలో నగరపాలక సంస్థ ఉన్నది, తుడా ఉంది. తుడాకి సమీపంలో టీటీడీకి సంబంధించినటువంటి శ్రీనివాసం, మాధవం ఉన్నాయి కాబట్టి వాటిని ఈరోజు కలెక్టరేట్గా ఉపయోగించుకుంటే అక్కడ ఉన్నటువంటి విస్తీర్ణమైనటువంటి స్థలంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా కలెక్టరేట్ అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు కొత్త భవనాలు నిర్మించాలి అంటే ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి కష్టతరం అవుతుంది కాబట్టి టీటీడీ శ్రీనివాసం, అదేవిధంగా మాధవం వసతి సముదాయాల్ని కలెక్టరేట్గా నిర్ణయించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసము తమ భూములు ఉన్నాయి కదా, లేదా తన ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తున్నారని చెప్పని ఎక్కడంటే అక్కడ కలెక్టరేట్కి పునాది రాయి వేసేసి అలాంటి పనులు చేయకుండా అధికారులు, అధికార పార్టీ నాయకులు భవిష్యత్ తరాలను గుర్తుపెట్టుకొని కలెక్టరేటు అందరికీ అందుబాటులో ఉండే విధంగా Tirupati లోని టీటీడీ వసతి సముదాయాల్లోనే ఏర్పాటు చేయాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు Tirupati అనేది దినదినాభివృద్ధి చెందుతోంది. ఫ్లైఓవర్ కూడా గరుడవారధి ఫ్లైఓవరు దాదాపుగా పూర్తి కావచ్చింది కాబట్టి అక్కడ ఎక్కడ కూడా ట్రాఫిక్కి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్లస్ పార్కింగ్కి అనుకూలంగా ఉన్నది. భవనం పూర్తిగా అందుబాటులో ఉంది కాబట్టి వెంటనే ఉగాది నుంచే ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తాంది. కాబట్టి ఇంత రెడీమేడ్గా మనకు ఈరోజు శ్రీనివాసం, మాధవం అనేది అందుబాటులో ఉంది కాబట్టి అక్కడ పెట్టాలని చెప్పని, ఒకవేళ అది కాని పక్షంలో తిరుచానూరు వద్ద గల పద్మావతి నిలయం, అది కూడా బాగా చాలా పెద్ద స్పేసెస్, దాన్ని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తే కూడా ఇప్పటివరకు ఏది కూడా అక్కడ సక్సెస్ కాలేదు. ఎందుకంటే టూరిజం వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ వెనక్కి వచ్చేసింది, క్వారంటైన్ సెంటర్గా వాడుకున్నారు, అది కూడా కలెక్టరేట్కి అనుకూలంగా ఉంటుంది. కానీ ఏదేమైనప్పటికీ Tirupati లో శ్రీనివాసం, మాధవం అనేది అన్ని వర్గాల ప్రజలకి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉండేదానికి మనం వెంటనే వెళ్ళి కార్యక్రమాలు నిర్వహించుకునేదానికి ఇదైతే అందుబాటులో ఉంటుంది కాబట్టి దీన్ని కలెక్టరేట్గా ప్రకటించాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా డిమాండ్ చేస్తున్నానండి.